వీధి కుక్కల జీవన పరిస్థితులు, జీవన విధానం చాలా దారుణమైనవి. అందుకేనా వీధి కుక్కలు మనుషులకు చేదైనాయా? నోరు లేని మూగజీవాలను ప్రేమించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. anjivision స్వాగతం. నేటి రోజుల్లో వీధి కుక్కలు చేదైనాయా, వీధి కుక్క చేదైందా అనే విషయం గురించి తెలుసుకుందాం. చేదు అయ్యిందా అని ప్రశ్నించుకుంటే చాలా మటుకు అవును అనే చెప్తున్నారు, నో అని మాత్రం ఎవరు కూడా చెప్పడం లేదు. కుక్క అంటేనే అలర్జీ, కుక్క అంటేనే చీచి, కుక్క అంటేనే పరమ అసహ్యం. కుక్కను దగ్గరకు కూడా నమ్మనివ్వడం లేదు. ఎందుకంటే చిన్నపిల్లల్ని చంపేస్తున్నాయని, చిన్నపిల్లల పైన దాడి చేస్తున్నాయని చాలా వదంతులు ఉన్నాయి. రెండు మూడు చోట్ల జరిగిన సంఘటనల్ని ఆధారంగా చేసుకుని వీధి కుక్కల్ని అసహించుకుంటున్నారు. పిల్లల్ని చంపేస్తున్నాయని, పిల్లల పైన దాడి చేస్తున్నాయని, కరుస్తున్నాయని చాలా చోట్ల ఈ వాదనలు వినిపిస్తున్నాయి. బాధితులు ఎక్కడ ఉంటారో గానీ బయట ఉన్నవారు సోషల్ మీడియా మాత్రం ఒకటే గోల చేస్తుంది, ఒకటే రాదంతం చేస్తుంది. నేడు కుక్క ప్రజా సమస్యగా మారింది. ఇది చాలా విషాదించదగ్గటువంటి విషయం. ఒకప్పుడు కుక్క అంటే విశ్వాసం, ప్రేమ, ఆప్యాయత, ఇంటికి కాపలాగా ఉండేది, దొంగల్ని పట్టించేది అనేది ఉండే మాట. కానీ నేడిప్పుడు ఆ విషయాన్ని నమ్మడం లేదు. ఎన్ని కుక్క మంచి పనులు చేసినా సరే గానీ రెండు మూడు చోట్ల జరిగినటువంటి సంఘటనల్ని ఆధారంగా చేసుకొని కుక్క అంటానే అసహించుకుంటున్నారు. మంచి కుక్కను చూసినా సరే అసహించుకుంటున్నారు. కుక్కలన్నీ కూడా పిచ్చి కుక్కలని ఒక ముద్ర వేశారు. దీనివల్ల మిగతా కుక్కలకు ప్రాణాపాయం. వీధి కుక్కలు చేదైతే దూరం పెట్టాలి, వాటిని దగ్గర రానివ్వకూడదు, వాటికి షెల్టర్ నానా ఏర్పాటు చేయాలి, ఆ విధంగా దూరం ఉంచాలి. కానీ కుక్కల వల్ల ప్రమాదం జరుగుతుందనే ఉద్దేశంతో అనగా వీధి కుక్కలకు విషం పెట్టి చంపేస్తున్నారు. దాదాపు చాలా చోట్ల కామారెడ్డి, హన్మకొండ,
జగిత్యాల, పలమనేరు ప్రాంతాలలో.
కుక్కలకు విషం పెట్టి చంపేస్తున్నారు. వీధి కుక్కల్ని చంపడం వల్ల సమస్య తీరుతుందా అని ఆలోచిస్తే అది సమస్య తీరనే తీరదు. కుక్కల్ని ఏ విధంగా నియంత్రణ చేయాలి అని చెప్పకుండా ఈ కుక్కలకు విషం పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. వీధుల్లో కానీ, చౌరస్తాలో కానీ, జనం ఉన్న చోట కానీ కుక్కల సంతానోత్పత్తి చాలా జరిగింది గత ఐదు పది సంవత్సరాల లోపల. ఈ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచించకుండా కుక్కల వల్ల బెడద ఉంది, కుక్కలన్నింటినీ కూడా రిమూవ్ చేయాలి అనే ఉద్దేశంతో చెప్తున్నారు. ఈ వీధి కుక్కలు ఎందుకు చేదైనా అంటే చాలా అగ్లీగా ఉంటాయి. ఎవరైనా ఏదైనా పడేస్తే తింటాయి, ఎంగిలి మెతుకుల్ని తింటాయి, డస్ట్బిన్ లో ఉన్నటువంటి ఫుడ్ను తింటాయి, డ్రైనేజీలో ఉన్నటువంటి పాడేసిన ఫుడ్ను తింటాయి. నీట్గా ఉండవు, అశుభ్రతతో ఉంటాయి, అగ్లీగా ఉంటాయి అనే ఉద్దేశంతో వాటిని దగ్గరకు కూడా నమ్మనివ్వరు, అందుకే అసహించుకుంటున్నారు. దానితో పాటు రెండు మూడు చోట్ల జరిగినటువంటి సంఘటనల్ని ఆధారంగా చేసుకొని వాటికి పెట్టాలి అని అనుకునేవారు కూడా ఈ సంఘటనల్ని దృష్టిలో ఉంచుకొని అన్నం కూడా పెట్టడం లేదు. పాచిపోయిన అన్నం మిగిలితే మోరిలో కానీ డస్ట్బిన్లో కానీ పాడేస్తున్నారు, కానీ ఒక దగ్గర ఉంచడం లేదు. ఎందుకంటే అవి వీధి కుక్కలు తింటే మళ్ళీ అక్కడనే షెల్టర్ వేస్తాయి అనే ఉద్దేశంతో వాటికి అన్నం కూడా పెట్టడం లేదు. ఈ వీధి కుక్కలు మన మనుషుల్ని ఆధారంగా చేసుకుని బ్రతికేటటువంటి జీవులు, మూగ జీవాలు. వాటికి నోరు వచ్చింటే ఏ విధంగా ఉండునో తెలియదు, కానీ దేవుడు వాటికి నోరు ఇవ్వలేదు. నోరు వచ్చినటువంటి మనిషి ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి జంతువు. తన స్వార్థం కోసం ఏమైనా చేయగలడు. మంచి కుక్కల్ని కూడా పిచ్చి కుక్కగా క్రియేట్ చేయగలడు. పిచ్చి కుక్కగా ముద్ర వేసి వాటిని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. సేఫ్గా ఉండడం కోసం మిగతా జీవులు ఉండకూడదు, ఎందుకంటే మనిషికి స్వార్థం పెరిగిపోయింది. కుక్కకు ఉన్నటువంటి విశ్వాసం మనిషికి లేదు. వంద పనులు మనిషికి చేయండి మర్చిపోతాడు, కానీ అదే మనం తినే అన్న ముద్దలో ఒక ముద్ద ఆ వీధి కుక్కకు పెడితే ఇంటి గుమ్మం దగ్గరనే ఉంటది, చచ్చేదాకా ఉంటది. మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వస్తుంది. మన కాపుదలను కోరుకుంటుంది, మన శ్రేయస్సును కోరుకుంటుంది, మన రక్షణ కోరుకుంటుంది, మన ఇంటికి గాడుగా పనిచేస్తుంది. జీతం లేకుండా పనిచేసే ఏకైక గాడు అంటే అది ఒక్క కుక్క మాత్రమే అని చెప్పాలి. తిట్టినా కొట్టినా అన్నిటిని కూడా భరిస్తుంది. ఎందుకంటే మనం ఒక ముద్ద అన్నం పెట్టాం కదా, ఆ ముద్ద గురించి ఆలోచించి మనం ఎన్ని కష్టాలు పెట్టినా సరే భరిస్తూ ఉంటుంది. కానీ ఈ విషయం ఆ మూగజీవాలు చెప్పవు, ఎందుకంటే వాటికి నోరు లేదు కదా. ఆ నోరు లేని కారణంగా వాటిని అనేక రకాలుగా మనిషి హింసిస్తున్నాడు. దీనిపైన మాట్లాడేందుకు రేణు దేశాయ్ గారు, రష్మిక గారు ముందుకు రావడం జరిగింది. వారు మాట్లాడే భావాన్ని చాలా మంది వ్యతిరేకించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులు కానీ, సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళు కానీ, సినీ ఇండస్ట్రీలో పనిచేసే ఆర్జీవి లాంటి వాళ్ళు కానీ, వీధి కుక్కల్ని మీ ఇంటికి తీసుకెళ్లి పెంచుకోండి, షెల్టర్ ఏర్పాటు చేసి అక్కడనే ఉంచుకోండి, వీధుల్లోకి తిప్పొద్దు, కుక్కలంటే అంత ఇష్టం ఉంటే అనే విషయాన్ని కూడా వ్యంగ్యంగా చెప్పడం జరిగింది. పిల్లల్ని కరుస్తుంటే మేము భరించాలి, పిల్లల్ని చంపేస్తుంటే మేము భరించాలి, వీటి వల్ల మాకు ప్రమాదం ఉంది, తీసుకెళ్ళండి అని గట్టిగా నొక్కి వక్క నుంచి చెప్తున్నారు. నిజమే, వీటి వల్ల ప్రమాదం ఉంది. వీటి వల్ల ప్రమాదము ఉన్నప్పుడు వాటికి షెల్టర్లు కట్టించి ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వానిది కాదా? ఇది పబ్లిక్ బాధ్యత కాదా? ఎవరు మాట్లాడితే వాళ్ళను తీసుకెళ్లి పెంచుకోండి వ్యంగ్యాస్త్రాలు స్పందిస్తున్నారు. ఇదిగో చూడండి, నేను ఇంతసేపు అయింది, నా వెంబడే ఈ కుక్క పిల్లలు వచ్చాయి. ఇదిగో నేను ఎక్కడికి వెళ్ళినా సరే అవి నా వెంబడే వస్తుంటాయి. అది వాటికి ఉన్నటువంటి విశ్వాసం. మనిషికి వంద పనులు చేయండి, ఒక పని చేయకుంటే వెంబడి రాడు, అప్పుడే వెనకడుగు వేస్తాడు. అదే మనిషికి కుక్కకు ఉన్నటువంటి తేడా. సో ఫ్రెండ్స్, నేను మీకు అందరికి కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, కుక్కల్ని విషం పెట్టి చంపొద్దు, కర్రలతో దాడి చేసి చంపొద్దు, రాళ్లతో రువ్వి చంపొద్దు, పాయిజన్ పెట్టి చంపొద్దు. షెల్టర్ ఏర్పాటు చేసి అక్కడ తరలించండి. అగ్రెసివ్గా ఉన్నటువంటి కుక్కల్ని తీసుకుపోయి అక్కడ పెట్టండి, సమస్య తీరుతుంది. వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించండి. స్టెరిలైజేషన్ చేయిస్తే వాటి సంతానోత్పత్తి తగ్గుతుంది. సంతానోత్పత్తి ఎప్పుడైతే తగ్గుతుందో ఈ ప్రజా సమస్య అనేది తీరుతుంది. ఇవి చేయకుండా వాటిని చంపడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం, ఆవేదనకరమైనటువంటి విషయం. మనిషి మనసున్నవాడు ఆ విధంగా చేయడు. రాక్షసత్వం గలవాడే విషం పెట్టి చంపుతాడు. అది వారికి వారి పిల్లలకు కూడా శాపంగా మారుతుంది అనే విషయాన్ని మర్చిపోతున్నారు. అదే విషయం వారి కుటుంబాలకు శాపనార్థంగా కూడా కావచ్చేమో, చెప్పలేము. చాలా మంది ఇదే మాట అంటున్నారు, యాంటీ డాగ్ లవర్స్, కుక్కల్ని నిర్మూలించాలి, నిర్మూలించాలి, నిర్మూలించాలి. నిర్మూలించాలంటే సమస్యకు పరిష్కారం చూపాలి. అది చూపకుండా చంపడం ఒకటే పరిష్కారం అని చెప్తున్నారు. మన భారతదేశ జనాభా నూట నలభై కోట్లు ఉంది. ప్రతిరోజు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఎక్కడ ఒక చోట హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దొంగతనాలు ఎన్నో జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనుషుల వల్ల జరుగుతున్నాయి. అటువంటి వారిని పట్టుకొని విషం పెట్టి చంపుతున్నావా చెప్పండి మీరే. మరి ఆ విధంగా చేసే వాళ్ళను విషం పెట్టి చంపాలంటే చంపేయండి, ఈ మనుషుల సమస్య కూడా తీరిపోతుంది. సో ఫ్రెండ్స్, నేను ఒకటే విషయం చెప్తున్నాను, మానవత్వాన్ని కలిగి ఉండండి, మూగ జీవుల పట్ల దయ చూపండి. ఒక కుక్కనే కాదు, ఆవు కానీ, కాకి కానీ, పిచ్చుక కానీ, గొర్రె కానీ, మేక కానీ ప్రతి ఒక్క దానిపైన ప్రేమ చూపండి, ప్రేమను పొందండి. ఈ మిగతా జీవులలో కల్లా కుక్కకున్నటువంటి విశ్వాసము ఏ జీవికి కూడా లేదు. వీధి కుక్కలు మా పిల్లల్ని చంపాయి, నష్టపరిహారం ఇవ్వండి, దానికి విల కడతారా అని అడగొచ్చు కొంతమంది. ఎందుకు చంపుతున్నాయి అనే విషయాన్ని కూడా గమనించాలి. కుక్కలు అగ్రెసివ్ గా ఉంటున్నాయి ఎందుకంటే వాటికి భోజనం అనేది ఉండదు. ఎవరైనా ఫుడ్ పెడితే తింటాయి, పారేసినటువంటి మెతుకుల్ని తింటాయి. కొన్ని కొన్నిసార్లు అవి దొరకకుండా ఉంటే ఉపవాసంతో ఉంటాయి, ఆకలిగానే ఉంటాయి. ఎప్పుడైతే ఆకలి మితిమీరిపోతుందో అప్పుడే వాటికి అగ్రెసివ్ అనగా కోపము తయారవుతుంది. అటువంటి సమయంలో మనము కనిపించిన వాటిపైన రాళ్ళు రువ్విన, కర్రలతో దాడి చేసిన అవి అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంటాయి. సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆ విధంగా చేస్తుంటాయి. ఆ సమయం లోపల అవి కరుస్తాయి. ముఖ్యంగా తల్లికొక్క దగ్గరకు వెళ్ళకూడదు, పిల్లల్ని ఎత్తుకెళ్తారు అనే ఉద్దేశంతో కూడా అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఈ విషయం మీకు చెప్పదలుచుకున్నాను.